మన భక్తి ప్రేక్షకులకు నమస్కారం.
నమో వెంకటేశాయ.
మరికొద్దిసేపట్లో లింగా ఓలింగా అంటూ శివనామస్మరణతో మారుమోగిపోయే దురాజ్పల్లి లింగమంతుల స్వామి జాతర పెద్దగట్టు జాతర ఆదివారం నుండి ప్రారంభం కానుంది. మేడారం తర్వాత ఎక్కువ మంది భక్తులు హాజరయ్యే రెండో అతిపెద్ద జాతర ఇదే. యాదవుల ఆరాధ్య దైవంగా వెలుగొందుతున్న ఈ లింగమంతుల జాతరను ప్రతి రెండేళ్లకొకసారి నిర్వహిస్తారు. మాఘమాసంలో తొలి ఆదివారం ప్రారంభమై ఐదు రోజుల పాటు సాగుతుంది. ఈ నెల పదహారవ తేదీ నుంచి ఇరవైవ తేదీ వరకు జాతర కన్నుల పండువగా జరగనుంది. తెలంగాణలోని అన్ని జిల్లాలతో పాటు మహారాష్ట్ర, తమిళనాడు, కర్ణాటక, ఛత్తీస్గఢ్, ఒడిశా నుంచి భక్తులు తరలివస్తారు. ఈసారి జాతరకు ఇరవై లక్షలకు పైగా భక్తులు వస్తారని అంచనా వేసిన అధికారులు ఆ మేరకు ఏర్పాట్లు పూర్తి చేశారు. ఆదివారం రాత్రి గంపల ప్రదక్షిణలతో సూర్యాపేట మండలం కేసారం నుంచి దేవరపెట్టెను తీసుకురావడంతో లింగమంతుల స్వామి జాతర ప్రారంభమవుతుంది. ఐదో రోజు ఊరేగింపుతో దేవరపెట్టెను కేసారానికి తీసుకెళ్లడంతో జాతర ముగుస్తుంది. అక్కడి నుంచి మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం చీకటాయపాలెంలోని బైకాన్ల ఇళ్లలో దేవరపెట్టె భద్రపరుస్తారు. మళ్లీ రెండేళ్ల తర్వాత జాతరకు నెల రోజుల ముందు దీనిని చీకటాయపాలెం నుంచి కేసారం తీసుకొస్తారు. మొదటి రోజు జాతరలో అత్యంత కీలకమైన ఘట్టం గంపల ప్రదక్షిణ. ఆదివారం కేసారం నుంచి చౌడమ్మ తల్లి ఉన్న దేవరపెట్టెను రెడ్డిగొల్ల కులస్తులు కాలినడకన బయలుదేరి దురాజ్పల్లిలో ఉన్న గొల్లగట్టు పెద్దగట్టుకు చేరుకుంటారు. ఈ సందర్భంగా గజ్జల లాగులు ధరించి భేరీ చప్పళ్ళు, కత్తుల విన్యాసాలు చేస్తూ ఓలింగా ఓలింగా నామస్మరణతో గంపలతో ఆలయం చుట్టూ భక్తులు ప్రదక్షిణలు చేస్తారు. మెంతబోయిన రెడ్డిగొల్ల మొన్న వారి సమక్షంలో రెండు బోనాలు చేసి పూజలు నిర్వహిస్తారు. అనంతరం రాజులు పూజార్ల అవసరాలు కత్తులను కడుపున కంటుకోవడం పెడతారు. సోమవారం చౌడమ్మ తల్లికి బోనాలు సమర్పిస్తారు. మెంతబోయిన వంశస్థులు తెచ్చిన తొలిగొర్రె అనగా తల్లి గొర్రె, మున్న వంశీయులు తెచ్చిన బద్దెపాల గొర్రె, రెడ్డిగొల్ల వంశీయులు తెచ్చిన వరదగొర్రెను అమ్మవారి ముందు జడద పడతారు. అనంతరం మున్న వంశీయులు ఉపవాసం ఉండి నిష్ఠతో తెచ్చిన బద్దెపాల గొర్రెను అమ్మవారికి బలి ఇస్తారు. అనంతరం గొర్రె ఆయాలు సాయాలు అనగా పేగులు, లివర్, కిడ్నీలు, నల్లెడ, గుండె, మాంసం నెయ్యిలో వేసి వంట చేస్తారు. చౌడమ్మ తల్లికి గొర్రె అవసరాలు పెట్టి పూజిస్తారు. మెంతబోయిన వారు జాగిలాలుగా వివరిస్తూ వారి మెడలో కండువాలు ఉంచి మొన్న వంశీయులు పట్టుకోగా బండపై పోసిన అన్నాన్ని మెంతబోయిన వారు తింటారు. మూడవ రోజు మంగళవారం స్వామివారి కళ్యాణోత్సవంలో భాగంగా చంద్రపట్నం వేస్తారు. మెంతబోయిన వారు తీసుకొచ్చిన పూజా సామాగ్రి తెల్లపిండి, పచ్చపిండి, పసుపు, కుంకుమలతో చంద్రపట్నం వేస్తారు.
చెక్కపై పసుపు, కుంకుమలు వేసి అందంగా పట్నం వేస్తారు. అనంతరం యాదవ వంశీయులు స్వామివారి కళ్యాణం జరిపిస్తారు. దీంతో చంద్రపట్నం స్వామివారి కళ్యాణం తంతు ముగుస్తుంది. ఈ సందర్భంలో రాజులు, పూజారులు, బైకాన్లు కథలు చెబుతారు. బుధవారం జరిగే కార్యక్రమం నెలవారం కేసారం నుంచి పాలు తీసుకొచ్చి రెండు కొత్త బోనం కుండల్లో పొంగిస్తారు. అనంతరం మున్నవారి గొర్రెను బలి ఇస్తారు. ఈ సందర్భంగా బైకాన్లు, బక్కులు కథలు చెప్పడం ద్వారా తంతు పూర్తి చేస్తారు. బలి ఇచ్చిన గొర్రెను బైకాన్లకు సగం, పెద్దబోయిన వారికి సగం ఇస్తారు. అనంతరం ఆయా వంశీయులు ఆ మాంసాన్ని వండుకొని తినడం ఆనవాయితీ. ఐదవ రోజు అనగా గురువారం స్వామివారిని ప్రత్యేకంగా అలంకరిస్తారు. జాతర తంతు పూర్తయిన తరువాత భక్తులు తుదిసారిగా మొక్కులు చెల్లించి ఇంటికి బయలుదేరుతారు. దీంతో జాతర ముగుస్తుంది.
ఎందుకు కొద్దిగా వెనక్కి బా, కొద్దిగా వెనక్కి పోరు ఇద్దరు. స్వామి వెనక్కి పో, కొద్దిగా వెనక్కి పో స్వామి.
తిరుమంజనము.